బాబు, ఇదే ఊరు?
విజయనగరం.
విజయనగరం అంటే
కుందేళ్లు వేట కుక్కల్ని తరమలే, ఆ విజయనగరం ఇది.
ఓహో, ఇక్కడికి హైదరాబాద్ ఎంత దూరం? నీకు తెలియదు. అమ్మో, ఇదేదో దొంగ కేసు. ఏ పిల్ల, దొంగతనం నేరం కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాను, పద స్టేషన్కి.
నాదా ప్రణామములు.
నాథ ఎవడు?
మీరే నా ప్రాణనాథుడు.
ప్రాణనాథుడా నీ పిండా కూడా? ఆ పిలిపేమిటి?
ఈ క్షణము నుండి నీవు ఆమె మగనివి మిత్రమా, ఆమె నీ భార్య.
ఇది ఎక్కడ కూడా అయ్యా బాబు, ఆవిడ దొంగతనం చేస్తుంటే పట్టుకున్నాను నేను.
రాయలవారి పరిపాలనలో దొంగతనమా? ఇక్కడ పండిన పంటలు అమ్మరు, ఎవరికి కావలసినవి వారు తీసుకుని పోవచ్చును. నీవు ఆమెను పాణిగ్రహణము కావించితివి. ఒక పురుషుడు శ్రీహస్తం అందుకుని ఎడల అతడు ఆమెకు భర్త. ఇది మా ఆచారము.
ఏడ్చినట్టుంది. ఆ సంగతి తెలిస్తే నేను చెయ్యి కాక కాలో వేలో పట్టుకుని ఉండేవాడిని కదయ్యా. అటు చూడు.
నాదా, నాదా, నా ప్రాణనాదా, నన్ను అన్యాయం చేసి పోవలదు. నాదా, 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 నాదా.
అమ్మయ్యా,
అదిగో వాడే. ఇందాక హైదర్ హైదర్ అన్నాడు, బాదు బాదు అన్నాడు. వాడు బహమనీ సుల్తాన్ల గూఢచారి అయి ఉంటాడు.
వాని చేతిలో అగ్ని యంత్రమున్నది, జాగ్రత్తగా పట్టుకొనవలెను.
ఇది తంజావూరు వీణ.
ఇదేటయ్యా వలేసి పట్టడానికి నేనేం కోతినా చేపనా?
ఏయ్, నీవు గూఢచారివని మాకు తెలిసినది. పదండ్రా.
పోలీసులు కిడ్నాప్ చేయడం నేరమయ్యా. వదిలేండి, వదిలేండి నన్ను.
మన పోలీస్.
వదిలేండి
వదిలిపెట్టండి, వదిలిపెట్టండి, ఈయన మావాడే.
సార్. Thank you sir.
నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావయ్యా?
అదో పెద్ద కథ సార్, తర్వాత చెబుతాను. మీరు ఇక్కడ ఉన్నారేమిటి?
నాది ఓ పెద్ద కథలే, తర్వాత చెప్తాను రా.
నా లాటి ఏంటి బాబు? ఇక్కడ బడ్డీ కొట్టు ఎక్కడుంది?
అది ఏమియో మాకు తెలియదు.
సంతోషము, తెలియదు. ఏం విజయనగర సామ్రాజ్యం, ఇక్కడ చీనీ చీనాంబరాలు దొరుకుతున్నాయి కానీ కాల్చుకోవడానికి చుట్టా బీడీ సిగరెట్ దొరకటం లేదు.
నేనిచ్చేదను నాదా.
నువ్వా?
నేనే. మీరు కోరినది నేనిచ్చేదను.
ఏమిటి చుట్టా?
అవును, ఇది చాలా మేలైనది, ఎంతో ఘాటైనది.
అటులనే ఉన్నది.
ఇదే బుర్ర తిరుగుతోంది. విజయనగర సామ్రాజ్యంలో చుట్టరికి కూడా ఘాటు ఎక్కువే.
నాదా నాదా నాదా, నా ప్రాణనాదా.
ఏయ్, ఏమిటిదంతా? ఏమైంది?
నిన్న పాణిగ్రహణమైనది, నేడు శోభనమైనది. ఆ.
Welcome welcome welcome. ఇదే మా పోలీస్ స్టేషన్.
ఇది పోలీస్ స్టేషనా? 5 స్టార్ హోటల్ లాగా ఉంది.
<laughs> Thank you. By the way, మా వాళ్ళు మీ టైం మిషన్ రిపేర్ చేస్తున్నారు, కానీ అది 8 గంటల్లో రిపేర్ కావాలి. లేకపోతే చిన్న డేంజర్ ఉంది.
డేంజరా? ఏమిటది?
అంటే ఈ వాతావరణంలో మీరు జస్ట్ 8 గంటలు మాత్రమే బ్రతకగలరు.
అమ్మ బాబాయ్,
ఊరుకో.
మీ పేర్లు రిజిస్టర్ అయిపోయాయి, ఇక మీరు బయలుదేరవచ్చు.
అదేమిటి సార్, ఇక్కడ ఎక్కడా మేము సంతకాలు పెట్టలేదు, మా ఫోటోలు తీసుకోలేదు.
మీరు లోపలికి అడుగు పెట్టగానే మా కంప్యూటర్లు అన్నీ రికార్డ్ చేసేసాయి.
ఏమండోయ్, మన అమ్మాయికి సైంటిస్ట్ గారి అబ్బాయికి బ్లడ్ గ్రూప్, ECG అన్ని టెస్టులు సరిపోయాయి. సాయంత్రమే పెళ్లి, తెలిసిందా?
అలాగే
మన ఫ్రెండ్స్ అందరికీ మన అమ్మాయి పెళ్లి సాయంత్రమే అని చెప్పేయండి. వాళ్ళ వాళ్ళ ఇళ్లలో టీవీలో చూసేస్తారు. అర్థమైందా? ఛానల్ 5 అని చెప్పండి.
అలాగే
అలాగే అలాగే అంటూ అక్కడే కూర్చోక ఓ గంట ముందుగా వచ్చి మిగతా పనులన్నీ చూసుకోండి. అన్నట్టు టమాటాలు వాళ్ళు చీప్గా ఉన్నాయట, కిలో 1500 రూపాయలనట. వచ్చేటప్పుడు 2 కిలోలు పట్టండి.
అలాగే. నా వైఫ్.
ఇదేం టెలిఫోన్ రా బాబు, ఇంటి గుట్టంతా రట్టు చేసేస్తుంది. పని చేయకపోయినా మన కాలంలో టెలిఫోన్లే బెటరు. పెళ్ళా తిట్టినా పక్కవాడికి తెలియదు. నేను మనసులో అనుకున్న మాటలు స్పీకర్లో నుంచి వినిపిస్తున్నాయి.
ఇది మా కాలంలో కనిపెట్టిన కొత్త మిషన్. మీ మనసులో ఏదనుకున్నా సరే అది టపీమని సౌండ్గా మారి మా స్పీకర్లో వినిపిస్తుంది.
అయ్యయ్యో, ఇదెక్కడ కర్మరా బాబు, మనసులో కూడా ఏమన్నా తిట్టుకోకూడదా?
అయ్యా, కాస్త దయచేసి ఏమీ ఆలోచించకుండా ఉంటారా? వెనకాల స్పీకర్లు ఉన్నాయి.
ఏం ఆలోచించకుండా ఎలా ఉంటామండి? మాయాబజార్ సినిమాలో సత్యపీఠం గురించి చూసాం. ఇది దాని అమ్మ మొగుళ్ళగా ఉంది.
ఇదేమిటి, బెల్ట్లో నుంచి సౌండ్ వస్తుంది? దీనికి ఏమైనా అర్థం ఉందా?
మీ బెడ్లో నుంచి వస్తుంది. అరే, నా బెడ్లో నుంచి కూడా వస్తుంది.
మీకు ఆకలేస్తుందని చెప్తుంది మా స్టమక్ కంప్యూటర్.
ఆకలేస్తే నోరు తెరిచి అడుక్కు తినాలి కానీ ఈ గంట కొట్టుడు వ్యవహారం ఏమిటి సార్?
అయ్యా, సొంతంగా ఆలోచించే అదృష్టం కూడా మాకు. మా కంప్యూటర్లు ఎలా చెప్తే అలా చచ్చినట్టు వింతీరాలి.
అరే, ఇదేమిటి చార్మినార్ మోడల్లా ఉంది?
మోడల్ కాదు, చార్మినారే. మూడో ప్రపంచ యుద్ధం తర్వాత అది భూమిలో కుంగిపోయింది. ఆ మిగిలిన భాగాన్ని మేము జాగ్రత్తగా కాపాడుకున్నాం.
ఓహ్, ఫెంటాస్టిక్.
కమ్ రండి.
అయితే ఇక్కడ సిగరెట్టో బీడియో దొరుకుతుందే.
సార్ నన్ను వదలండి సార్, సార్ నన్ను వదలండి సార్, నేను ఎప్పుడు స్మోక్ చేయండి సార్, సార్ నన్ను వదలండి సార్, వదలండి సార్.
ఏంటి సార్ అతను అలా తీసుకెళ్తున్నారు? ఏం చేశాడు? రేపా మర్డరా?
దానికన్నా పెద్ద క్రైమ్. సిగరెట్ కాలుస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఉంటారు. అందుకే అతనికి డెత్ సెంటెన్స్.
What? Cigarette కాలిస్తే డెత్ సెంటెన్సా?
ఎస్. ఇదంతా అండర్ గ్రౌండ్ కదండి, ఎక్కడైనా ఒక్క నిప్పురు పడితే చాలు, చాప్టర్ క్లోజ్.
బాబు ఇక్కడ సిగరెట్లు ఉన్నాయా? సిగరెట్లు అంటే అలా పారిపోతాడేమిటి సార్?
సిగరెట్టా?
మేడమా? అదే సిగరెట్ అంటే మేడ్ ఆఫ్ పొగాకు ఫర్ స్మోకింగ్.
ఆ మాట అంటే ఇక్కడ మరణ శిక్ష.
మరణ శిక్ష? No no no.
అరే ఎక్కడికి వెళ్ళినట్టు? మనతోనే వస్తున్నాడు, దారి తప్పిపోయినట్టున్నాడు. అసలే ఈ కాలానికి కొత్త.
ఎక్స్క్యూజ్ మీ సార్, వీళ్ళు మన టైంకి వచ్చిన అతిథులు.
ఎస్,
వీళ్ళలో ఒక ఆయన తప్పిపోయాడు. ఈయనతో వెళ్ళి మీరు కాస్త వెతికి పెడతారా ప్లీజ్?
అలాగే రండి.
ఏమా నువ్వు ఇక్కడే ఉండు, ఒకవేళ బాబాయ్ వస్తే
నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
Yes, come on come on.
thank you.
ఇది మా పవర్ హౌస్. ఇక్కడున్నారనే మనకి మెసేజ్ వచ్చింది.
బాబాయ్, పోలీస్ బాబాయ్.
సార్ నేను ఎక్కడున్నాను sir? Sir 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 మీరు వచ్చి నన్ను రక్షించారు. ఆవిడికి చెప్పండి సార్, నాకు సిగరెట్ కోరిక పూర్తిగా చచ్చిపోయింది.
సరే సరే, మీరు బయలుదేరండి. తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే.
మేము చస్తామని తెలుసు సార్, దయచేసి గుర్తు చేయకండి. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సార్, రండి.